శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం ఆదివారం. అలాగే సంవత్సరంలో చివరిగా ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు చివరి ఆదివారం. మనం కొత్త సంవత్సరానికి శుభం జరగడానికి తులారాశి వారికి శక్తివంతంగా అన్ని రాశుల కన్నా కూడా తులారాశి వారికి తొంభై పర్సెంట్ అంటే రాబోయే సగం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సంపూర్ణ విజయం కలిగే రోజుగా మీకు పూర్తిగా సహకారం గ్రహాల రీతిగా సహకారం ఉంటుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కొత్త ప్రయత్నాలు చేయండి, విజయ శిఖరం కలిగించండి. ఉద్యోగంలో ప్రయత్నం మార్పులు కనబడబోతుంది. అలాగే వ్యాపార రంగంలో విస్తరిస్తారు. అలాగే విద్యా రంగంలో ఉన్న పిల్లలకి విజయ శిఖరం కలుగుతుంది. ఇంట్లో చాలా ఇబ్బందికరమైన కొన్ని ఆరోగ్య పరిస్థితులు కూడా మార్పు కనబడడానికి అవకాశాలు ఉంటాయి. ఈ తులారాశి వారికి శుభగ్రహాధిపతి గురువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల తులారాశి వారికి అనేక కష్టాలు తీరిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంది గోచార రీతిగా. అందువల్ల నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు చాలా చాలా శక్తివంతమైన దినం. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు అన్నప్పుడు మనకు నాలుగు మొత్తం కలిపితే ఎనిమిదవ సంఖ్య వస్తుంది టోటల్గా. అందువల్ల తులారాశి వారికి శని భగవానుడు కేంద్ర పంచమాధిపతి అవుతారు. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు అత్యంత శుభకరమైన రోజుగా చెప్ప ప్రారంభమవబోతుంది. మనకు మన కుటుంబీకులకి అందరికీ నూతన ఇల్లు, ఉద్యోగం, వివాహం అన్ని శుభకార్యాలు నెరవేర్చుకోవాలి. మీరు కూడా చాలా కష్టంతో నెరవేర్చుకోవాలి. కొన్ని ప్రయత్నాల్లో విజయ శిఖరం కొన్ని నక్షత్రాలకు కలుగుతుంది. అత్యంత శుభకరమైనది స్వాతి నక్షత్రం, అలాగే చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలు కలిగిన ఈ తులారాశి వారికి అన్ని రంగాలలో విజయ శిఖరం కలుగుతుంది. పరిశ్రమలు ప్రారంభించుకోవచ్చు, అలాగే నూతన పంటలు వేసుకోవచ్చు, అనేక రంగాల్లో విజయం కలుగుతుంది. ఈరోజు మీకు గోచార ఫలితం పూర్తిగా వివరిస్తున్నాను. అకస్మాత్తుగా మీకు ఆనందం లభించగలదు. ధన సంపాదనలో పేరు ప్రతిష్టలు, హోదా పెరుగుట లభించగలదు. మీ కొత్తగా మరియు సాహసవంతంగా చేయగలిగిన పనుల్లో విజయశిఖరం కలుగుతుంది. ప్రయాణాల్లో లాభసాటిగా ఉండగలదు. జీవితం భాగస్వామి నుండి అన్ని రకాలుగా సహకారం అందుతుంది. కుటుంబీకులతో ఆనందకరంగా గడుపుకుంటారు. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. అలాగే శత్రువును ఉండిన ఎడల వాళ్ళు అణిచివేయదురు. వివాదాల యందు విజయం పొందగలరు. కోరికలు నెరవేరుట, సంపద వృద్ధి మరియు వృత్తి యందు పురోగతి ఉండగలదు. ఇది ఈరోజు శుభకరమైన నక్షత్రం మకా నక్షత్రం. చంద్ర భగవానుడు మనకు పదకొండవ స్థానం అంటే లాభస్థానము అంటారు. అది ఏకదశమ స్థానము అంటారు. చంద్రుడు చివరి సంవత్సరంలో మనకు ఏకదశమ స్థానంలోనే చివరిగా ఉంటారు. తదుపరి ఒకటో తారీఖు కూడా ఆయన అక్కడే స్థిరంగా ఉండడం వల్ల తులారాశి వారికి అత్యంత శక్తివంతమైన గ్రహాల అనుకూలం ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు మీ కుటుంబీకులతో ఆనందమైన జీవితం గడపడానికి ప్రయత్నాలు కలుగుతుంది. అలాగే మీరు వివాహం చేసుకున్న వారికి వాళ్ళకు సంతాన ప్రాప్తి అనేది ఈ గురువు యొక్క అనుగ్రహం. అలాగే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు సంపూర్ణంగా కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల రాబోయే కాలం చాలా చాలా బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు శుభ గడియల్లో ప్రవేశం చేస్తున్నారు తులారాశి వారికి. ఈరోజు మీకు గోచార ఫలితంలో పశువుల వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. గృహం మార్పిడికి సంబంధించిన ఆలోచనలు ఉంటాయి. విదేశీ ప్రయాణాల అవకాశం ఉంటుంది. పిల్లల మార్గం సహకారం ఏర్పడుతుంది. ఆత్మ ఆధ్యాత్మికత పనుల్లో పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆ అనేక నైపుణ్యముల ద్వారా పురోగతి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సంకల్పం అర్థం చేసుకుంటారు. ఈరోజు అద్భుతమైన రోజు. అదృష్ట దిశ పశ్చిమము, అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు ఆకాశ నీలము. చిత్తా నక్షత్రం లాభాలు పెరుగుతాయి. స్వాతి నక్షత్రం సహకారం ఉంటుంది. విశాఖ నక్షత్రం అవగాహన ఏర్పడుతుంది. ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. మీరు మీ ఆనందం మరియు సౌకర్యాలు అభివృద్ధి చేస్తారు. అయితే మీరు కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటారు. మేధస్సుతో పెంపొందించుకోవడానికి ఈరోజు ఉపయోగించండి. తులారాశికి ఉద్యోగం, వృత్తి కొన్ని అడ్డంకుల ద్వారా మీరు విజయం సాధిస్తారు. మీరు ప్రణాళికబద్ధంగా పనిచేస్తే ఈరోజు మీరు పనిలో సంతృప్తిని చెందుతారు. తులారాశికి ప్రేమ, వివాహం మీ జీవిత భాగస్వామి ఆనందాన్ని కొనసాగించే అవకాశం ఉంది. మీరు మీ భాగస్వామితో నిజాయితీగా ఉండడం వల్ల మీ యొక్క భాగస్వామి సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఆర్థిక స్థితి మీకు చిన్న రుణాల రూపంలో ఈరోజు నగదు ప్రవాహం కనబడబోతుంది. అనేక విషయాల్లో పొదుపు చేయడానికి అనేక మార్గాలతో యోచిస్తుంటారు. అందువల్ల విజయ ఫలితం కనబడుతుంది. ఈరోజు ఆరోగ్యం. ఈరోజు పెద్దగా ఆరోగ్య సమస్యలు కనిపించవు. అయితే అనేక ఆరోగ్య నియమాలను పాటించాలి. ఆహార అలవాట్లని మార్పులు చేయించుకోవాలి. జాగ్రత్తగా అనేక విషయాల్లో బానిసలు కాకుండా జాగ్రత్తగా ఉండాలి.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి సంపూర్ణంగా ఒక్క సంవత్సర కాలం తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు సంపూర్ణంగా మీకు వివరించాను.
ఇది తులారాశి వారికి గోచార రీతిగా ఫలితం.
మీరు మాకు సహకరించి ఎన్నో తప్పులున్నా దాన్ని మీరు వివరించిన తర్వాత దానిని పూర్తిగా గోచార రీతిగా ఫలితాలని మీకు సంపూర్ణంగా ఇవ్వగలుగుతున్నాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా యొక్క ఛానల్ని ఇంతవరకు అభివృద్ధి చేసి సంతోషకరమైన స్థానానికి నిలబెట్టిన దానికి చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా రాబోయే కాలంలో మన ఛానల్లో అన్ని గ్రహాల యొక్క స్థితిగతులని పూర్తిగా వివరణతో సంపూర్ణంగా ఇవ్వగలుగుతున్నాను. మీకు పూర్తిగా రాబోయే కాలంలో జాతక చక్రములో ఉన్న ఫలితాలు, దాంట్లో ఉన్న ఇబ్బందులు, దాని తర్వాత దానికి ఏం పరిహారాలు చేయాలని పూర్తిగా వివరిస్తాను. మీ సహకారం ఉన్నంత వరకు ఈ శ్రీ అస్ట్రాలజీ రాశి ఫలాల ఛానలు, తులారాశి ఛానల్ చాలా వరకు అన్ని రంగాలలో మీకు సహకారం అందిస్తాను. ఓం నమః.